రేషన్ దుకాణాలు ఇక్కడ మేము మా గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్త రేషన్ దుకాణాలు పెట్టినాం చిన్న చిన్న పల్లెలలో పోతిరెడ్డి పల్లెలాంటి చిన్న పల్లెలు పెట్టినాం రాగట్ల పల్లె లాంటి చిన్న పల్లెల కొత్త గ్రామ పంచాయతీ చేసి అక్కడనే మళ్ళీ వాళ్ళు ఇంకో పక్క ఊరికి పెద్ద ఊరికి పోయి అక్కెర లేకుండా ఆడనే దుకాణం పెట్టినాం దుకాణం పెట్టి ఏం చేసినాం మేము స్థానికంగా ఉండే మహిళా సంఘానికి అప్పయ మీరు నడుపుకోండి పొదుపు సంఘం వాళ్ళు తద్వారా మీకు ఇంత ఆమ్మని ఉంటుందని చెప్పి పొదుపు సంఘం వాళ్ళకి అప్పయ మరి నువ్వేం చేసినావు వచ్చి ఇప్పుడు ఇక్కడ నా చేతిలో నాలుగు సార్లు ఓడిపోయినాయన ఆయన ఆయన ఎందుకు ఆయనే రాజు ఆయనే మంత్రి అన్నట్టు ఆయన నేనే నడుపుతా మొత్తం ప్రభుత్వాన్ని అసలు అటు రేవంత్ రెడ్డి ఇక్కడ నేను అన్నట్టుగా ఇష్టారాజ్యం ఇష్టం వచ్చిన వ్యవహారం చేస్తా ఉన్నారు దానికి అధికారులు వంత పాడుతూ ఇవాళ ఆగమాగం అవుతున్నారు అధికారులకు నేను ఒకటే చెప్తా ఉన్నా మొన్న ఆంధ్రప్రదేశ్ లో ఏం జరిగిందో చూడండి ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్లు కూడా మన సస్పెండ్ అయింది మీరు చట్టం ప్రకారం కాకుండా కాను ప్రకారం కాకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మాత్రం తప్పకుండా దానికి ఫలితం అనుభవిస్తారు ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్లే కావచ్చు పోలీసు వాళ్లే కావచ్చు ఆర్డీఓలే కావచ్చు కలెక్టర్లే కావచ్చు ఎవడే కావచ్చు తప్పకుండా ఫలితం అనుభవిస్తారు చట్టం ప్రకారం పనిచేయండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మాత్రం ఊరుకోము మీకు తెలుసు మాకు తెలుసు ప్రజలకు కూడా తెలుసు మళ్ళా మూడున్నర నాలుగేళ్లలో కేసీఆర్ గారు తిరిగి వస్తారు మీ సంగతి తప్పకుండా అప్పుడు చూస్తామనే మాట కూడా నేను చెప్తాను